Hi friends, AP DSC సంబంధించి SGT and ఎస్ఏలో మ్యాథమెటిక్స్ అత్యంత కీ రోల్ సబ్జెక్ట్. దానిలో మార్క్స్ పెంచాలి అంటే సో ఖచ్చితంగా టిప్స్ అండ్ టెక్నిక్స్ ఫాలో అవ్వాలి. సో దాంట్లో భాగంగా సో చాప్టర్ 1 అంటే నంబర్ సిలబస్ ప్రకారం సో నా ఫస్ట్ వన్ వచ్చి నంబర్ సిస్టమ్, సంఖ్యా వ్యవస్థ అని చెప్తాం. దాంట్లో కొన్ని పాయింట్స్ చూద్దామండి. ఫస్ట్ పాయింట్, అంకెలు 10 మాత్రమే, అవి 0 నుంచి 9 వరకు అంకెలు అంటే ఇవే. నెక్స్ట్ అంకెలను ఏమని పిలుస్తారంటే సంఖ్యలు. సో ఇంగ్లీష్లో సింబల్స్ అని చెప్తారు. నెక్స్ట్ వన్, సంఖ్యలు అనేటివి అవి అనంతం, ఇన్ఫినిటీ నెంబర్స్ అన్నమాట. సంఖ్యలు అనేటివి ఇన్ఫినైట్ నెంబర్స్, ఫైనైట్ నెంబర్స్ అయితే కాదు. సంఖ్యలు అనేటివి ఇన్ఫినైట్ నెంబర్స్. నెక్స్ట్ సంఖ్యామానం. సంఖ్యామానం ఎలా ఉంటుంది, సంఖ్యామానం ఎలా ఉంటుంది దాని గురించి. సంఖ్యామానం అనేటిది నంబర్స్ని విడదీసి రాయడం, అదే సంఖ్యామానం అంటే నెంబర్స్లో చెప్పడం. నెక్స్ట్ 6 అంకెల మిక్కిలి పెద్ద సంఖ్యలకు 5 అంకెల మిక్కిలి చిన్న సంఖ్యకు మధ్య డిఫరెన్స్ ఎంత అంటే 9,89,999. సో ఎప్పుడైనా కూడా 6 అంకెల మిక్కిలి పెద్ద సంఖ్య అంటే సో ఖచ్చితంగా ఆ నెంబర్ అనేది 9,99,999 పెద్ద సంఖ్య అంటే అదే. 5 అంకెల చిన్న సంఖ్య అంటే 10,000. ఈ రెండింటిని మైనస్ చేసామంటే ఈ వాల్యూ వస్తుంది. ఓకేనా. నెక్స్ట్ 4 అంకెల చిన్న సంఖ్య, 4 అంకెల చిన్న సంఖ్యకు 5 అంకెల చిన్న సంఖ్యకు మధ్య డిఫరెన్స్ ఎంత అంటే 9,000. సో ఎప్పుడైనా కూడా 5 అంకెల చిన్న సంఖ్య అంటే ఇది 10,000, 4 అంకెల చిన్న సంఖ్య అంటే 1000. సో వాటి మధ్య మనం డిఫరెన్స్ చేసామంటే 9,000 వస్తుంది. ఓకేనా. నెక్స్ట్ పాయింట్, మొత్తం 2 అంకెల సంఖ్యలు ఎన్ని? సో జనరల్గా మొత్తం 2 అంకెల సంఖ్యలు ఎన్ని ఉంటాయంటే 90 ఉంటాయి, అంతే కదండి. ఇప్పుడు 100 లోపల ఉండే 2 అంకెల సంఖ్య అనేది 90. ఇప్పుడు 100 దాటితే 2 అంకెల సంఖ్యలు ఉండవు. సో దాని పరంగా 100 లోపల 2 అంకెల సంఖ్య ఎన్ని అంటే 90. నెక్స్ట్ మొత్తం 3 అంకెల సంఖ్య ఎన్ని అంటే 900. అది ఎలా అని ఇక్కడ వేస్తున్నాం చూడండి, 999 minus 99 is equal to 900. అదేవిధంగా మొత్తం 4 అంకెల సంఖ్యలు ఎన్ని అంటే 9000. 9000 ఎలా వచ్చింది? 9999 minus 999 is equal to 9000. అలా ఆ రెండింటిని మైనస్ చేసామంటే 9000 నంబర్స్ అనేది 4 అంకెల సంఖ్యలు అయితే ఉన్నాయి.
నెక్స్ట్ స్థాన విలువల గురించి చూద్దాం. స్థాన విలువల యొక్క పట్టిక ఎలా చూడండి అట. స్థాన విలువల యొక్క పట్టిక అనేది దీంట్లో రెండు రకాలుగా ఉంటుంది. హిందూ అరబిక్ సంఖ్యామానం, అంతర్జాతీయ విధానం. హిందూ అరబిక్ సంఖ్యామానం అనేది ఇండియన్స్ వాడేటివి, మన ఇండియాలో మ్యాథ్స్లో వాడే సిస్టమ్ అనమాట ఇది హిందూ అరబిక్ సంఖ్య అనేది. అంతర్జాతీయ విధానం ఇంటర్నేషనల్ సిస్టమ్, అది ఫారిన్ వైజ్గా వాడే సిస్టమ్ ఆ మ్యాథమెటిక్స్. సో ఈ యొక్క ఇండియన్ సిస్టమ్ ప్రకారం ఒకట్లు, పదులు, వందలు, వేళ్ళు, 10,000, లక్ష, 10 లక్షలు, కోటి, 10 కోట్లు, 100 కోట్లు, ఇది ఇండియన్ సిస్టమ్. ఓకేనా? అంతర్జాతీయ విధానం అనేది ఒకట్లు, పదులు, వందలు, వేళ్ళు, 10,000, 100,000, మిలియన్లు, 10 మిలియన్లు, 100 మిలియన్లు, బిలియన్, ఇది అంతర్జాతీయ విధానం. సో ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే ఈ యొక్క ఇండియన్ సిస్టమ్కి ఇంటర్నేషనల్ సిస్టమ్కి వచ్చి ఒకట్లు, పదులు, వందలు, వేళ్ళు, 10,000 ఇక్కడ వరకు రెండిట్లో కామన్, అక్కడ నుంచి మారుతుంది. ఓకేనా? అంటే ఇండియన్ సిస్టంలో మన లక్ష అంటే ఇంటర్నేషనల్ సిస్టంలో ఆ లక్షని 100,000గా పిలుస్తాం, అది అక్కడి నుంచి మారుతుంది, ఆ డిఫరెన్స్ మారుతుంది అనమాట. సో మహాసముద్రం అంటే దాని నెంబర్ ఎంత అంటే 10 పవర్ 52. మహాసముద్రం యొక్క వాల్యూ ఎంత అంటే సో 10 అనేది 52 టైమ్స్ అనమాట. ఈ మహాసముద్రంలోని స్థానాల సంఖ్య ఎన్ని ఉంటాయంటే 53 స్థానాల సంఖ్య ఇంక్లూడింగ్ జీరోస్ మొత్తం ఎన్ని వస్తే 53 వస్తుందన్నమాట. ఓకేనా? స్థానాల సంఖ్య. ఇక్కడ ఇంకో పాయింట్ చూడండి, ఇక్కడ రామాయణంలోని యుద్ధకాండంలో వానరసేనను వర్ణించడానికి ఉపయోగించిన పదమే ఈ యొక్క మహాసముద్రం. రామాయణంలోని యుద్ధకాండంలో వానరసేనను వాళ్ళ గురించి గొప్పగా చెప్పడానికి ఒక పదం వాడారు, ఆ పదమే మహాసముద్రం అన్నమాట. ఓకేనా? మహాసముద్రం అనే సంఖ్యలో ఒకటి తర్వాత వచ్చే సున్నాల సంఖ్య ఎన్నిరంటే సున్నాల సంఖ్య సో 52, సున్నాల సంఖ్య 52, బట్ స్థానాల సంఖ్య అంటే 53 వస్తుంది. నెక్స్ట్ సో 10 పవర్ ఆఫ్ n సంఖ్యలోని స్థానాల సంఖ్య, 10 పవర్ ఆఫ్ n సంఖ్యలోని స్థానాల సంఖ్య is equal to n plus 1. స్థానాల సంఖ్య అడిగినప్పుడు ఆ నెంబర్కి ఒకటి యాడ్ చేసి చెప్పామంటే అది స్థానాల సంఖ్య. ఇప్పుడు పవర్లు ఎన్ ఉన్నది, ఆ ఎన్కి ఒకటి యాడ్ చేసామంటే స్థానాల సంఖ్య. ఓకేనా? అలా కాకుండా సున్నాల సంఖ్య అన్నప్పుడు 10 పవర్లు ఎన్ని ఉంటే అవే సున్నాలు అవుతాయి అన్నమాట. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ 10 పవర్ 52లో సున్నాలు ఎంత అంటే 52 వస్తాయి.
ఓకేనా? నెక్స్ట్ తలక్షణం యొక్క సంజ్ఞామానం దాన్ని ఎలా మనం ఐడెంటిఫై చేస్తారంటే 10 పవర్ 53. వీటిలో ఈ 10 పవర్ 53లో స్థానాల సంఖ్య ఏంటంటే 54. అదే జీరోస్ అంటే సున్నాల సంఖ్య అంటే 53. ఓకేనా? ఈ ఫార్ములా ప్రకారం సో ఈ 10 పవర్ ఆఫ్ ఎన్ సంఖ్యలను స్థానాల సంఖ్య ఎన్ ప్లస్ 1 అంటున్నాం కదా, సో దాని పరంగా స్థానాల సంఖ్య అంటే ఒకటి పెరుగుతుంది, సున్నాల సంఖ్య అంటే యాజ్ it ఈజ్గా పవర్లు ఎన్ని ఉంటాయో అన్నీ జీరోస్ అవుతాయి. ఓకేనా? నెక్స్ట్ అసంఖ్యం యొక్క సంజ్ఞామానం ఏంటంటే 10 పవర్ ఆఫ్ 140. ఈ 10 పవర్ 140నే దీని పేరు అనమాట. ఇది అసంఖ్యాయం అనేది దాని పేరు. దీనిలో స్థానాల సంఖ్య 141, సున్నాల సంఖ్య 140. నెక్స్ట్ శీర్ష ప్రహేళిక యొక్క సంజ్ఞామానం ఎంత అంటే అది 10 పవర్ ఆఫ్ 193. వీటిలో ఈ 10 పవర్ ఆఫ్ 193లో స్థానాల సంఖ్య ఏంటంటే 194, సున్నాల సంఖ్య వచ్చి 193. అర్థమైందా?